ఆన్ అయింది.
ఆన్ అయిందా?
ఆ.
అయ్యా
తగువును ధర్మము దలసగా ఒకటి పాండవులతో వర్తించునచో నగరే నా శరీరాజులు ఏ జగమున బాటుగాదే జగ జగ వీరా రుక్మిణి ముఖ చంద్ర చకోర రుక్మిణి ముఖ చంద్ర చకోర అలములోన నిర్మూలము గావించి కులవంశమున కూలుట ధర్మమే.
ఆహా
అలములోన నిర్మూలము గావించి కులవంశమున కూలుట ధర్మమే. జగదేక వీరా ఆ జగదేక వీరా రుక్మిణి ముఖ చంద్ర చకోర. దేవదేవ, ఒక్క మాట అంగీకరించండి.
ఎట్లా?
మీరు పెద్దలు, మీకు చెప్పే అంతటి వాడు కాను.
ఆహా
తగువును ధర్మము తెలసాలి.
అవును.
ఇప్పుడు జగడం కూడా వేసుకుంటా ఉంటారు అనుకో, అందులో కూడా ధర్మము అధర్మము అనేది మనం ఆలోచించి ఎవరో కొట్టుకొని పోవాలనుకుని పోసే పోయేదే కాదు.
ఆ ఆ అవును.
అక్కడ ఒక పెద్దరికము కలిగి, అయ్యా మీరు కొట్టుకోవద్దండి అయ్యా బాగలేదనేసి చెప్పేవాడే ధర్మము తెలిసినటువంటి వ్యక్తి.
ఆ ధర్మం అధర్మం ధర్మం చేయాలి. అవును.
ఆ ప్రకారముగా మీరు ధర్మము అధర్మం తెలిసిన వారు.
ఆ సర్వం తెలిసిన వాడు
ఆ పక్క పోతే
చస్తాము,
మరణిస్తాము, ఎక్కడ వస్తే బ్రతుకుతామనే మాట చెప్పేది మీకు ధర్మమే కాదు.
ఒక మాట, అంత ధర్మం వాస్తవమే, అంత ధర్మం ఉండబట్టే రాయబారికి పోయి దుర్యోధన అడిగినాను.
ధర్మం అది. ఆ
మరి అంత ధర్మంగా ఉండేవాడు వాడు రాజ్యం ఇచ్చేవచ్చు కదా వాళ్ళ రాజ్యం వాళ్ళకి.
కానీ నువ్వు చెప్పే మాటలు విని నీ దగ్గర వచ్చేదానికన్నా ఈ హాలములో నిర్మూలమై కూలిట అది కూడా ధర్మానికి ప్ర ప్రసాదంగా ఉంటుంది.
ఓహో ఓహో,
చూడు ఏమంటే నీ మాట నమ్మి వచ్చేదానికంటే ఈ భూమిలో మరణించినా కూడా మేము నేను దానికంటే అంటాడు కర్ణ మహారాజు.
ఎందుకంటే దుర్యోధన ఉప్పు కారం తిని
సరే, ఇంకొక మాట చెప్పగలనా?
ఎట్లా?
ఎట్లా?
ధర్మరాజు నా తమ్ముడు నా తమ్ముడు నా తమ్ముడు అని ప్రఖ్యాతిగా చెప్తున్నావు.
అవును.
నేను అగ్రజుండనే.
అయ్యా
పునంగ బావునే ధర్మసుతున్ పునంగ బావునే జ్ఞానగ్రజుండనే ధర్మసుతుండు పునంగ బావునే శని బరవల్. సరే, యుద్ధము ప్రయోగిస్తాం.
అవును
అట్టి సమయంలో నేను అన్నా అని తెలిసిందనుకో, ధర్మరాజు నా పైన బాణం వేయడా?
కుమ్మరండి ఎందుకు?
యుద్ధం అని వచ్చేసిన దగ్గర పగ ఏర్పడిపోయింది. యుద్ధం అని వచ్చినారుగా ఎవరిపైనా వేయాల్సిందే.
యుద్ధం అనుకున్న పగవాడని ఎవరు బాణం వేయాల్సిందే.
సరే
మన మనసు అనుకుంటే వేయరు.
సరే, నువ్వు అంటున్నావు కదా తమ్ముడని, ఎంతటి దుర్మార్గుడిగా ఉండినా తమ్ముడు పోయి అన్నను కొట్టడు.
అవును,
అన్నైనా తమ్ముడిని ఒక దెబ్బ కొట్టేస్తే దానికి ఒక అంగీ సంఘీభావం ఉంటుంది.
అదే
అవును
తమ్ముడు పోయి అన్నను కొడితే వాడు దరిద్రుడే ఎన్నాళ్ళకైనా.
అవును.
అదే
పెద్దవాడుగా ఉన్నటువంటి వాడు మందలించవచ్చు, మంచి బుద్ధులు చెప్పవచ్చు, అన్నీ నేర్పించవచ్చు కూడా.
అవును అవును.
అది విడిచిపెట్టి అధర్మమునకు పాల్పడితే
మనమే అనుభవిస్తాం పాపం.
రహస్యము.
రసమే
దేవదేవా, మీరు పెద్దలు, గాన నీకిది రహస్యము.
రసమే.
మానసముంచవలన మాధుర్యనామ యాదవ కుల మంగళధామ యాదవ కుల మంగళధామ యాదవ దయని దయ ప్రకాశలేసుడు వేదములంతాక ప్రీతితో కాసునా మాధుర్యనామ యాదవ కుల మంగళధామ. దేవదేవా, యాదవ కుల ద్వారకుడని పేరు నీకు,
అవును.
పేరుకుడు గోపాలుడని యాదవ కులమునకు జన్మించిన వాడు.
కానీ నీకు ఇది నేను రహస్యంగా చెప్తున్నాను.
ఎట్లా?
ఆ
ధర్మమే పాటించాలి, ఆ ధర్మం నాకు అవసరం లేదు.
ఆ ఆహా
చచ్చిపోయినా పర్వాలా, సావు అనేది ఏ రోజైనా ఒక మనిషికి ఒకటి ఎప్పుడు ఉంటుంది.
ఆ మరణం అనేది ఎప్పుడైనా ఉంటుంది, యాడుండినా సరే.
కానీ ఇప్పుడు పోతే ఎక్కడుంటే చచ్చిపోతాం, అక్కడ పోతే బ్రతుకుతాం అనేది అది కల.
ఆ
సావు అనేది ఎప్పటికైనా సావచ్చు.
యాడున్న మరణించాల్సిందే.
బ్రహ్మ రాసిన వ్రాతకు మరు వ్రాత లేదు.
ఆ అవును.
అవును.
కాబట్టి అలా ఇప్పుడే నేను పోవాలని నా నొసట రాసి ఉంటే ఆ దుర్యోధన పక్కనే పోని, ఒక పేరు ఉంటుంది.
పేరు అన్న ఉంటుంది, పేరు ఉంటుంది.
ఎందుకంటే
కర్ణుడు దుర్యోధనునికి నమ్మిన బంటిగా ఉన్నాడు, ఈ రణరంగ యుద్ధములో మరణించాడని ఒక పేరు ప్రఖ్యాతిగా ఉండిపోతుంది.
ప్రఖ్యాతిగా ఉంటుంది.
ఆ పేరు విడిచిపెట్టి పాండవుల వద్ద వచ్చేసరి ప్రాణంతో ఉండినా అది అపవాదమే, మంచిది కాదు.
ఆహా, అవును.
కాబట్టి ఒక మాట, సచ్చినా కౌరవునితోనే,
ఎట్లా
అవును, దుర్యోధనుడితో
బ్రతికినా ఆ యొక్క దుర్యోధనుడితోనే. కాబట్టి నువ్వు చింత మాత్రం చెప్పినా నే రాను, నే రాను. మీరు పెద్దలు గౌరవించండి.
వచ్చిన దారి పట్టుకొని పో.
కన్నా కన్నా ఒక మాట ఏమంటే, కౌరవులు వాళ్ళు ఒక తండ్రి బిడ్డలు, మీరు ఒక తల్లి బిడ్డలు.
ఎట్టా
రేపు యుద్ధము సిద్ధమైందనుకో, ఆ యుద్ధంలో నీకు ఎక్కడ హాని కలుగుతుందో, లేదు నీ వల్ల పాండవులకి అక్కడ హాని కలుగుతుందో, ఎక్కడ ఆపిత జరుగుతుందో, మీరు ఒకరు ఒకరు అన్నదమ్ముళ్ళు ఎక్కడ మరణిస్తారో అని నేను నిన్ను వచ్చి పిలుస్తున్నా.
హాని కలుగుతుందని
నువ్వు వచ్చినావా ఎవరికి మీరు మొక్కబోకుండా ఏ ఆపద కలగకుండా నేను కాపాడుతున్నా. ఎందుకంటే పాండవుల పక్షపాతం ఉన్నాను కదా, కాబట్టి నీవు వాళ్ళ దగ్గర ఉంది ఎందుకు నీవు మరణించిపోతావు, ఆపద కలగబోతుంది.
దేవా దేవా, మీరు చెప్పడం మంచిది కాదు. నేనుండే పక్క విజయం సాధిస్తుంది, నేనుంటే అక్కడ ఎవరికి సావలేదు, నువ్వు దుర్యోధన దగ్గర ఉంటే చచ్చిపోతావు, ఆ పాండవుల పంచన వచ్చి చేస్తే బ్రతుకుతావు అనేది ఇది నీ భ్రమ. నువ్వు దేవాతి దేవుడు, నీకు చెప్పే అంతటి వాడు కాను.
సరే
నేను ఒకే మాట చెప్తున్నాను కదా, సచ్చినా బ్రతికినా ఆ దుర్యోధనుతోనే ఉండిపోతాను.
ఓహో, ఎందుకంటే
పాండవులు నాకు అవసరం లేదు, వాళ్ళు నాకు తమ్ముళ్ళుగా ఉండవలసిన పనిలే, వాళ్ళు నీకు నీకు అన్నగా ఉండాల్సిన అవసరం లేదు.
చూడుగా
మంచి అయినా చెడు అయినా దుర్యోధన దగ్గరనే
ఈ కాలంలో కూడా ఉండారు ఇట్లాంటి వాళ్ళు.
నీ ఫోటోలు ఉంటే ఏం చేసి
ఎందుకంటే ఈ కాలంలో కూడా ఉండారు ఇట్లాంటి వాళ్ళు.
ఏంటిగా?
ఎందుకంటే దుర్యోధన ఉప్పు కారం తిన్నాం, అతను మంచిగా ఉన్నాం. ఈరోజు విషయం తెలిసి నేను ఆ పక్క పోయినాను అనుకో.
కాదురా. దుర్యోధనుడు అతన్ని నా కుడి భుజముగా నమ్మి ఒక రాజ్యానికే నన్ను రాజుగా చేస్తున్నాడు.
అంగరాజ్యమే పట్టాభిషేకం కట్టినాడు, కట్టి రాజుగా పరిపాలన.
అంగరాజ్యానికి పట్టాభిషేకం కట్టి ఆ పట్టాభిషిక్తుడై నేను రాజుగా పరిపాలిస్తున్నాను.
అవును,
అంతటి గొప్ప వ్యక్తిని వదిలేసి పాండవులు ఎవరనేది ఇంతవరకు నాకు తెలియదా.
తెలియదు ఈ పొద్దు అంటా ఉన్నావు
ఈరోజు వచ్చి మీ తమ్ముళ్ళు, మీ అమ్మ, మీ నాయన ఇదంతా ఏదో హితబోధనలు నేర్పిస్తున్నావు,
మీ తల్లి.
ఓహో
అది మంచిది కాదు. నే రాను, నే రాను, మీరు వచ్చిన దాన్ని చూసుకుని వెళ్ళండి.
సరే, ఎందుకంటే నేను చెప్పవలసిన ధర్మం నా మనసులో ఉండేది, ఇంతవరకు చెప్పలే. ఈనాటి దినమున చెప్పవలసిన మా సమయం వచ్చింది కాబట్టి,
నేను కూడా చెప్పేశాను కదా, ఒకవేళ చచ్చిపోయినా కూడా దుర్యోధన దగ్గర చచ్చిపోతానని
యో చెప్పేసినాడు ఆయన రానన్నాడు. ఇంక పో.
చెప్పవలసిన సమయం వచ్చింది కాబట్టి చెప్తున్నా.
చెప్తావులే.
చెప్పవలసింది నా ధర్మం, వినకుంటే నీ కర్మ.
ఎప్పుడు
ఏమంటే ఇతను కూడా గొప్ప వేరు విధానంగా వచ్చాడు.
పాలోళ్ళు పల్లావు తోదురు. అవును.
నా వద్ద నాగేశ్వరం అనేది ఉంది, అది పాండవులు లెక్క లేకుండా చంపుతుంది.
ఆ సా
అట్టి వర్తమానం గుర్తెరంగి ఇటు ఏడు చంపేస్తాడు మేనమ్మ పాండవులు అనేసి ఇతను రాయబారిగా వచ్చినాడే కానీ ఇతను కూడా వచ్చే వ్యక్తి కాదు.
ఆ ఆ ఆ ఆ ఏమంటే నాగాస్త్రం ఉన్నది అర్జు ఒక కర్ణుడి దగ్గర, ఆ నాగాస్త్రం అందరూ జయిస్తున్నది.
ఏదో ఇంకా ఏ పెద్ద జయిస్తుందని తెలుసు.
కాబట్టి ఆ యొక్క నాగాస్త్రం అర్జును గురించే సాగుతా ఉన్నాడు ఆయన.
అవును, ఆ అర్జునుడు
కాబట్టి అది ఉంటే జయించేదానికి ఎవరు వల్ల కాదు.
నా ఒక్కడి వల్లే అవుతుంది, నేనే చంపుతాను.
దానివల్ల ఆయన సందుగా
ఈయన సంధిగా నన్ను
మందిరి కదా
ఎవరా? ఒరే నేను ఇప్పుడే చెప్పానరా, మానసముంతవలను మాధుర్యనామా యాదవ కుల మంగళ.
మందిరి దగ్గర తినవే నువ్వు.
ఏమంటే ఇతను పుట్టింది ఒకరికి, పెరిగేది ఒక చోట.
పెరిగింది ఒక చోట, ఒక చోట గారు పుట్టి పెరుగుంటే మంచి బుద్ధి ఉండు.
యాదవ కులస్వారకుల వద్ద నిలిచాడు కాబట్టి యాదవ కుల మంగళ ధామ.
రథ
ఏమంది అది నేను చెప్పి చూపించాను కదా.
అవును, యాదవనగా గొల్లవారు వాళ్ళ జింట్లో సాగిన పెరిగిన వాడు.
అవును, అక్కడ పెరిగాడు కాబట్టి అతను భగవంతుడిగా పూజించారు, ఇతను దేవుడయ్యాడు.
అయ్యో వాళ్ళు గొల్లవాళ్ళ ఇంట్లోనే ఉంటాడు ఎప్పుడు చూసినా ఆయన.
ఉన్నలే భక్తుడు.
బాగా మొక్కు గొల్లల్ని.
మరి మా ఇంట్లోనే దేవుడిగా.
అదా ఆయన మొక్కుతున్నాడు, మొక్కమంటాడు.
సరే
ఈయన వాళ్ళదంటే ఒక రకంగా చూస్తాడు.
ఒరే నువ్వు పోరా లోపల తినరా, నువ్వు
ఉండు ఉండు పోతాము.
చూడు చూడు అది చూడు
తినరా, ఆయన ఏం పని.
ఏం తినమంటావా?
చూడా. ఏ ఈడ ఈడే కదా పోయేది తెక్క మొహం
సరే బయలుదేరు.
స్వామి
ఆ
అయ్యా
ఇంతేగా సంగతులు.
మరి ఈడే పోయేటప్పుడు మాట్లాడతాడు చూడు.
ఏ మాత్రము నేను పాండవుల పచ్చాను వచ్చి చేరేది లేదు లేదు.
ఆ
మంచైనా చెడైనా దుర్యోధన వద్దనే ఉండిపోతాను.
సరే, అవునా?
మంచైనా సాబైనా అక్కడనే పో. కానీ ఇంకా ఆలోచన చెయ్యి, ఆయన
సరే, నీ మేలు కూడా చెప్పినా ఎన్నుకుంటే నీ కర్మ.
ఎల్ల ఎన్నోడు కర్మ.
సరే, మన మీద వచ్చినాం, అక్కడ పోతే అక్కడ పోతే దుర్యోధనుడు వినలా.
వీడు కర్ణుడు ఎన్లా ఎన్లా
ఆయన కర్ణుడి దగ్గర వచ్చి జరిగిన విషయాలన్నీ చెప్పినాం, ఇతను వినలా.
ఎన్లా. దీనికి తగువైన ఆలోచన చెయ్య.
ఇక మా తల్లి, మా అత్త ఉంది, మా అత్త ఉంది కుంతీదేవి, వీళ్ళ తల్లి.
మేనత్త మీ మేనత్త కుంతీదేవి
ఆమె దగ్గరికి పోయినామంటే
నేను పుట్టు రగిసివంతా
ఆమె దగ్గరికి పోయినామంటే తదుపరి
మళ్ళా చెప్తే ఆమె ఎట్ట వస్తుంది?
అది
ఆమెను చేతులు వేసుకున్నట్టు మీ అత్తనే అప్పుడు దోవకు వస్తాడు.
అది మా అత్తని చూడండి ఆడుందో.
ఇటువంటి ఆ సమయమున ఆ కుంతీదేవి సభకు వచ్చే
శ్రీధరాని
ఎందుకలా
ఆయనే ఊరికే చూపిస్తాడు. కృష్ణుడా? దేవుడు దేవయ్య చూపిస్తాడు. అర్జునుడు దేవయ్య చూపిస్తాడు. ఉండదు ఉండదు, పోటీస్తాను. నీ పేరు పోటీస్తాను. చంద్ర సాకు ముందుగానే పోటీస్తా. కర్ణుడు సాకు ముందుగానే పోటీస్తా.
కానీ పెద్ద ఆమె సాక్షా భగవంతుడు తలుచుకొని వస్తున్నది.
అవును, అవును, అదే కదా.
కానీ ఆమె ఎవరు ఈసారి అమ్మా తల్లి, నువ్వు ఎవరు?
అమ్మా, అయినా నా యొక్క నామాంకితం ఎవరని అంటున్నావా?
ఆ
అవునమ్మా.
నా యొక్క పేరు కుంతీదేవనమ్మా.
కుంతీదేవి రావడ కార్యార్థము
అవన్ అయినా అల్లదిగో వచ్చేవారు ఎవరు చూడు.
అమ్మా,
మరిగే
ఆ యొక్క మీ యొక్క మేనల్లుడైన కృష్ణ భగవానుడుగా ఉంటున్నాడు.
శ్రీకృష్ణుడే తెచ్చను, శ్రీకృష్ణుడే తెచ్చను, శ్రీకృష్ణుడే తెచ్చను, శ్రీకృష్ణుడే మంత్రి మంత్రిలోనే మర్మము చెప్పదు.
ఓయ్.
నేను ఆగిపోరా ఆడే తొంగి చూస్తాను పోయా. బాయ్
ఓయ్,
బస్సు తెమ్మదా కానీ కప్పుడు బండి ఉండదు కానీ బస్ సైకిల్
రారా ఇక్కడ ఆడిపోయి బొమ్మ కూర్చున్నావా? బాయ్ మీరు దారం ఉన్నారు దారు మీరు.
అవును అవును
సైకిల్
సరే మా అత్త కుంతి
కోటర్ కోటర్ కావాలా?
పెద్దాది
ఉండాలియా.
కృష్ణుడు భగవంతుడు తెచ్చినాడు.
సరే సరే, గమ్ముడు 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 ఇప్పుడు రానా
సైకిల్ ఉందా నీదా? ఏయ్ ఎత్తుకుంటా.
కాస్త భగవంతుడు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు వచ్చి ద్వారం కాస్తున్నాడు.
మీ యొక్క మేనల్లుడైన భగవాను కృష్ణ భగవానుడు ద్వారం కాస్తున్నాడు.
అయినా మా యొక్క మేనల్లుడు వచ్చి దూరం కాస్తున్నాడా? ఆహా నాయనా, కృష్ణ, అయినా ఎప్పుడు నువ్వు మా ఇంటి వద్దకు వచ్చిన ధర్మలేదు.
నువ్వు అత్త
అవును కదా,
ఈనాడు ధర్మం స్వయముగా ఏదొచ్చావంటే అటువంటి వర్తమానం ఏమి నాయన?
ఏం చేసేదంతా? ఎందుకంటే ఎప్పుడు ఏ సమయంలో ఏం వస్తుందో తెలీదు.
ఏ సమయంలో ఏమి జరుగుతుందని తెలియదు.
దేవతలుగా దేవతలకైనా మనుషులకైనా ఎవరికైనా ఏ సమయంలో ఏ ఆపద వస్తుందో, ఎవరికి ఎప్పుడు సంపద వస్తుందో తెలీదు.
ఆహా, అయినా వచ్చినటువంటి కార్యాలు
ఈరోజు రాక తప్ప
అది అటువంటి వర్తమానం ఏమని అడుగుతున్నా.
ఏమంటే దగ్గరికి రా.
దగ్గరగా ఉన్నాను కానీ
ఇది ఆంధ్రనే మాట కాదు.
కాదు, ఏం అత్త ఏమైనా పట్టుకుంటావా?
అతనే
ఏ దగ్గరికి రా అంటాడు.
అత్త కన్ను వయసులో ఉన్నప్పుడు, బాల్యంలో కన్ను వయసులో ఉన్నప్పుడు ఎప్పుడైనా కాలు జారినామని
అరే
ఎవరైనా కూడా అంతకంటే రైసింగ్ అడుగుతాను నిన్ను.
ఏదో చిన్న ప్రాయంలో ఏదో తెలిసే తెలియక ఏదో తప్పు కూడా చేస్తున్నట్టును.
అదే ఏదో ఇప్పుడు తెచ్చి
అయినా ఇదివరకు నేను తప్పు చేసిందే లేదు.
అదే
తప్పయో అత్త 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 తప్పు చేసిందే లేదనేసి నువ్వు అనుకున్నావు నీ మనసులో.
అదే పెను మూట ఇప్పుడు కూర్చోంది.
అవును,
నాకు తెలుసు నువ్వు తప్పు చేసింది చేయింది మొత్తం ఊచేసింది ఇప్పుడు అంతా.
నేను ఏమి తప్పు చేయలేదు.
చెప్పేది చెప్పేది నత్త మూసి పెడితే పాసిపోతుంది. ఇంతవరకు మూసి పెట్టావు, ఇంక మూసి పెట్టేదానికి లే, ఇంక మూసి పెట్టిన వరకు పాసిపోతుంది.
ఏమి
చెప్పాల్సిన టైం వచ్చింది, నాకు తెలుసు నువ్వు చేసిన తప్పు, ఇంకెందుకు దాచి పెడతావు చెప్పు. ఎప్పుడైనా కాలు జారినావా అని అడిగిన.
ఏదో చిన్నప్పుడు ఏదో తెలిసో తెలియక ఏదో తప్పు కూడా చేస్తుండొచ్చు, అందుకేమి
ఓ తప్పు చేస్తే పడిపోయింది బుడ్డేమన్నా అలా అలా
ఇప్పుడు ఇంతమందిలో దాన్ని బయట చెప్పేదానికి వచ్చినావా?
తప్పదు కదా గుమ్మడ, తప్పదు కదా. ఇప్పుడు ఇంతవరకు చెప్పినా ఇప్పుడు అడిగినా నిన్ను,
కాదు కృష్ణ, ఏదో చిన్నప్పుడు తెలిసో తెలియకుండా ఏదో తప్పు కూడా జరిగి ఉండొచ్చు అనుకో. ఈ పది మంది సభలో వచ్చి నన్ను మానం తీసేదానికి వచ్చినావా?
అందుకనే మెల్లిగా చెప్తాను నీకు, ఊరికనుకుంటా అడుగుతా ఉండేది.
ఒక మాట వరకు దా చెప్పిన ఇంకా ఉన్నాడు, ఇంకెవరు
కాబట్టి ఇంకా పది మంది కాదు
ఏదో జరిగే ఉంటుందిలే.
ప్రపంచం అంతా తెలుస్తుంది, కానీ ఇంతవరకు నాకు తెలుసు, ఇంక ప్రపంచం అంతా తెలుస్తుందే, ఇంతవరకు చెప్పలా. సరే కానీ ఆ బిడ్డ పుట్టినాడని నీకు తప్పు చేసినావను
అవును. అయ్యయ్యో, రహస్యంగా చెప్పి అందరికి ఎదురు కూడా చెప్తానా మరి?
ఇంకా
అందరికి ఎదురుగా చెప్తాను.
ఇంక రైస్ చెప్పేదిలే వచ్చేసింది నదీదిలోకి.
సరే, ఏదో తప్పు జరిగిపోయింది, ఏ ఇప్పుడు?
అదే ఆ బిడ్డ పుట్టినాడు, బిడ్డని ఏం చేసినామని అడుగుతా ఉన్నా. బిడ్డని కన్నావు కదా, తప్పు
అవను.
ఆ బిడ్డ ఏం చేసావు?
చేసినావు బాగానే ఉంది, ఆ బిడ్డని ఏం చేసినావు? వీళ్ళు ఐదు మంది ఉన్నారు.
ఆహా, అవను.
నువ్వు కన్నిరికంలో ఉండేటప్పుడు కన్నిరికంలో ఉండేటప్పుడు తప్పు చేసినావు, సంతానం కలిగింది, బిడ్డ పుట్టినాడు కదా, ఆ బిడ్డని ఏం చేసినావని అడుగుతా ఉన్నా.
తప్పు చేశాను కదా, ఆ యొక్క బిడ్డని మందహాసమును పెట్టి గావించి ఆ యొక్క పెట్టెలో పండబెట్టి నా యొక్క పైన సరుకు చించి పైన కప్పి ఆ యొక్క సముద్రంలో వదిలేచాను.
మెల్లిగా అడుగుతాను చెప్పు. అవునా?
అయినా ఆ యొక్క కుమారుని చోటికి తెచ్చినామనుకో
నదిలో వదిలేసింది.
లోకంలో పది కాకలై కూస్తున్నారని సరే ఆ యొక్క నదిలో వదిలేసి వచ్చాయనన్నా. ఏమి ఇప్పుడు దానికే
అవునా? అవునా? అదే ఇప్పుడు పెద్ద నెత్తి మూట కూర్చోండి.
మోటార్ కొండ కూర్చొని
ఆ నదిలో వదిలేసినావు చూడు, అద్దె మూట చాలా మంది కూర్చోండి. ఇప్పుడు
ఏం ఫలం ఉందని చెప్పు.
యో మీ అత్త లవ్ చేసింది అప్పుడు.
లవ్ చేసిందో జవ్ చేసిందో అదే ఇప్పుడు వచ్చి మూట కూర్చోండి.
అట్నే ఉండి అట్నే ఉండి ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు అట్నే ఉండి
ఏమంటే నువ్వు వదిలేసినావు చూడు ఆనాడు మందార పెట్టిలో నీ చీర
అవును
అట్ట అట్టే ఉండండి, అట్టే ఉండండి.
జిప్పు వేసి బయటంచు
అట్నే ఉండి.
అవును
మందార పెట్టిలో వేసి కప్పి వదిలేసినాం. అది కొట్టుకుంటూ కొట్టుకుంటూ పోయి చేపలు పట్టే చెమ్మడి వారికి దొరికింది.
అవును
సూతుడు రాధాని వాళ్ళకి దొరికింది.
రాదా
ఆ మందార పెట్టి తీసి చూడగా ఈ చక్కని మగబిడ్డ ఉన్నాడు.
అవును
ఆ బిడ్డని సాగుతూ ఉన్నారు వాళ్ళు సంతోషంగా. ఒకనాడు దినమ్మున దుర్యోధన చక్రవర్తి వనవిహారం కోసం పోయినాడు సముద్ర తీరానికి.
ఆహా అవును
సముద్ర తీరానికి పోయి అట్లు సముద్రం అంతా తిరిగి చూస్తూ వస్తే చెమ్మడి వాళ్ళ దగ్గరికి వచ్చాడు. వాళ్ళ దగ్గరకు వచ్చి చూస్తే ఈ బిడ్డ చూడ సక్కదనంగా ఉన్నాడు, తేజస్సు రూపంగా ఉన్నాడు.
తేజత్తుగా ఉంటున్నాడు.
అవును
కానీ ఈ బిడ్డను చూసినాడు. వాళ్ళని అడిగి ఈ బిడ్డను నేను సాక్కుంటా, ఒక రాజుని చేస్తా, మీ దగ్గర వద్దు అని అడగదు నానే వీళ్ళు ఇచ్చేసినారు ఆ బిడ్డని.
సరే.
ఆ బిడ్డని ఇచ్చేసినారు. ఆ బిడ్డని తీసుకుపోయి ఈరోజు గొప్పగా వాడిని ప్రవేశం చేసేసినాడు కర్ణుడి.
అంగ అంగదేశానికే రాజుగా ఉన్నాడు.
ప్రయత్నం చేసి ఆహా
చెప్పను కాదు, ఆ విధంగా ఉన్నాడు ఈరోజు కర్ణ మహారాజు.
అవును
ఇప్పుడు కర్ణ మహారాజు ఆ పక్క ఉన్నాడు అనుకో, నేను పోయినా నా సాహస శక్తులు ఉపయోగించి కర్ణుని పిలిచిన.
ఆహా అవును. అందుకేమన్నాడు నాయన?
కర్ణుడు నా కంఠంలో ప్రాణం ఉండేంతవరకు నేను రాను, ఈ దినం చెప్తా ఉంటావు. ఇంతవరకు నా తల్లి ఎవరైనా నన్ను తెలీదు, నా తల్లి ముఖమైన చూడాల, నా తండ్రి ఎవరైనా తెలీదు, నా అన్నదమ్ములు ఎవరైనా తెలీదు.
ఆహా
అయినా ఈనాడు దినం మనం వచ్చి నన్ను అడుగుతా ఉంటావు, నన్ను పిలుస్తూ ఉంటావు.
అవును
ఈనాడు దినం మన దుర్యోధని ఉప్పు కారం తిని వదిలిపెట్టి నేను ఎలా రాగలను?
ఆహా
నేను రాను, చచ్చిన బతికిన దుర్యోధన పంచన ఉంటున్నాను, నేను మాత్రం పాండవుల పక్షాన్ని చేరను అని తీర్చి దిట్ట దిట్టంగా చెప్పేసినాడు.
ఆహా
కాబట్టి అన్నిటికన్నా మిగటమైంది ఏది తెలుసా?
అందులకు
కన్న తల్లి
ఏది?
కన్న ప్రేమ.
కన్న ప్రేమ.
అవును, కడుపులో పేగులు తీసి కళ్ళ మీద వేసినా కొడుకో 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 కొడుకు అని కొట్టుకుంటేదంట
అవను.
కొడుకా అంటా ఉంటాడు.
ఆహా
పేగులు. కాబట్టి ఒకవేళ నువ్వు పోతే మనసు మారొచ్చేమో, కర్ణుడు మన పక్క వచ్చేసినాడు అనుకో, మళ్ళీ ఇంకా యుద్ధమే ఉండదు, యుద్ధంలో మనమే జయం, నీ కొడుకులే గెలుస్తారు,
ఆహా
ఏమంటే ఏమంటే తొలి ప్రేమ, తొలి ముద్దు, తొలి బిడ్డ.
అందులో నేనున్నా. తొలి ముద్దు అది
కానీ కన్న తల్లి మాట వినొచ్చు అనేసి
ఈయన.
వచ్చని నా నమ్మకం.
భగవానుడు
అయినా నేరుగా వెళ్ళి నా యొక్క కుమారు నా యొక్క పంచమని తీసుకుని రావాలి.
అవును,
ఒకవేళ నా మాట వెనక రానన్నాడు అనుకో, అందుకు ఏం చేయాలి?
వినకుంటే రెండు వరాలు అడుగు, మూడు వరాలు అడుగు.
ఎట్లా?
ఏమంటే యుద్ధంలో నలుగురు తిరుగు, ఐదు మంది తిరుగుతూ ఉంటారు.
ఆహా
ఏమి ఒక్కసారి వేసిన బాణం మరో బాణం మరోసారి వేయకూడదు.
వేయకూడదు. నాగాస్త్రాన్ని
ఏమంటే ఒక్క మాట, ఆ యొక్క నాగామగమన సాకుతోనేది ఎవరంటే ఆ యొక్క అర్జునుడి పైన వేసేదానికి. ఆ యొక్క అర్జునుడి పైన ఒకసారి వేసిన మరొక తూరు ఇవేయనని సరి అటువంటి వరము తీసుకోవాలి.
కన్నులు ఒక వారం తీసుకోవాలి.
అది సామాన్యమైన నాగాస్త్రం కాదు. ఒక రోజుకు పన్నెండు బాలు పోసి సాగుతూ ఉన్నాడు.
ఆహా
అది ఎవరి పైన తెలిసిన అర్జును పైకి. కాబట్టి ఒక్కసారి వేసిన బాణం మరోసారి వేయనని చెప్పు.
అటువంటి వరము.
అవును,
రెండో వరము,
ఐదు మంది ఉన్నారు కదా, ఇక వీళ్ళు ఎవరిని అర్జునుడి మీదే బాణం వేసేట్టుగా,
ఓహో, ఈ యొక్క రణరంగ వద్దంలో ఈ యొక్క
ఇంకెవరి పని ఎక్కడ
అర్జున్ తప్ప ఎవరిపైన బాణం వేయనని.
నలుగురు కుమారులు ఈ యొక్క రణరంగ వద్దంలో ఎచ్చోట తిరుగుతున్నా వారి పైన వేయకూడదు. అటువంటి వరము రెండో వరం.
యుద్ధంలో ఎక్కడైనా తిరుగుతూ ఉంటారు. ఓ అర్జునుడు తప్ప నలుగురి పైన ఎవరిపైన బాణం సంధిస్తున్నానని చెప్పి ఒక మాట తీసుకో. అంతకు మించి నేను నేను చూసుకుంటా.
అయినా నా కుమారుడు ఇప్పుడు ఎచ్చోట ఉంటున్నాడు?
గుడారంలో ఉన్నాడు చూడు పోయి, అదిగో చూడు.
నారాయణ స్వామి. ఆ.